గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం హాయభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును గజారణం భూతగణాది సేవితం కపిత్త జంభూపల చారుభక్షణం ఉమాసుతం శోకవిదాశ కారణం నవామి విఘ్నేశ్వరపాదపంకజం విశ్వావసునామా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మిథున రాశి జాతకులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది వారు ఎటువంటి జాగ్రత్తలు వహించాలి అనే విషయాన్ని మనం చూస్తున్నప్పుడు విశ్వావసునామ సంవత్సరంలో మూడవ రాశి అయినటువంటి మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర నాలుగు పాదాలు పునర్వసు మూడు పాదాలు దీంట్లో మనకు కనబడుతూ ఉన్నాయి మరి మిథున రాశి వారికి సంవత్సరం పద్నాలుగు ఆదాయం వ్యయం రెండు తర్వాత రాజపూజ్యం నాలుగైతే అవమానం మూడు వీరికి ఈ సంవత్సరం అయితే ఉందో చాలా వైభవంగా ఉంది మరి నక్షత్రాలు తెలువకు తెలివనటువంటి వారికి పేర్లతోటి కూడా చూసుకునే అవకాశం కాకి కు ఘం జ్ఞా చా కే హ ఈ అక్షరాలు ఉన్నప్పుడు మీరు పేర్లతోటి కూడా రాశి ఫలితాలను చూసుకోవచ్చు ఈ సంవత్సరం మిత్ర రాశి జాతకులకు గమనించినప్పుడు ఎక్కువ శాతం మనకు అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చూసినప్పుడు మే పదమూడు దాకా తర్వాత మే పద్నాలుగు నుండి అక్టోబర్ పద్దెనిమిది దాకా గురు స్థానాన్ని గమనించినప్పుడు మొదటి స్థానంలో తర్వాత పన్నెండో స్థానంలో కనబడుతూ ఉన్నాడు పంతొమ్మిది అక్టోబర్ నుండి డిసెంబర్ నాలుగు వరకు మాత్రం గురువు రెండో స్థానంలో కనబడుతున్నాడు కాబట్టి గురువు రెండవ స్థానంలో కనిపించినటువంటి ఆ సమయంలో ఉన్నటువంటి సమయంలో మీరు కొత్త వ్యాపారాలు కావచ్చు కొత్త ఇండ్లు కట్టుకోవడం రియల్ ఎస్టేట్కు పెట్టుబడులు పెట్టుకోవడం చాలా మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు తర్వాత శని భగవాన్ను గమనించినప్పుడు ఈ సంవత్సరం తొమ్మిది పదవ స్థానాలలో శని ఉంటూ ఉన్నాడు కొంత ఇది బాధాకరంగా ఉంటుంది ఎందుకంటే శని యొక్క అనుకూలమైనటువంటి స్థానాలు కావి తొమ్మిది పది స్థానాలు రెండు కూడా మీరు చేసే వ్యాపారాల్లో ముఖ్యంగా జాయింట్ వ్యాపారాలు ఏవైతే ఉంటూ ఉంటాయో దాంట్లో నష్టపోయే అవకాశం కూడా కనబడుతూ ఉంది మధ్యవర్తులను నమ్మకండి తర్వాత ఆరోగ్య పరిస్థితి చూసినప్పుడు కూడా న్యూరోకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ నరాల బలహీనత కావచ్చు ఇటువంటివి అనుకోనటువంటి ప్రమాదాలు ఈ శనిగ్రహం వల్ల ఏర్పడే అవకాశాలు రాహు రాహుగ్రహాన్ని గమనించినప్పుడు మీకు ఈ సంవత్సరము రాహువు పది తర్వాత తొమ్మిది స్థానాలలో కనబడుతూ ఉన్నాడు మరి రాహు విషయంలో చూసినప్పుడు కూడా నరదృష్టి దోషం అనేది ఎక్కువగా కనబడుతూ ఉంది ముఖ్యంగా కాబట్టి వ్యాపార సంస్థలలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు కొంత జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టుకోవాలి కేతువును గమనించినప్పుడు కేతుగ్రహం పదహారు ఐదు వరకు నాలుగో స్థానంలో ఉన్నాడు తర్వాత మే పదిహేడవ తేదీ నుండి సంవత్సరం మొత్తం కూడా మూడో స్థానంలో కేతుగ్రహం అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కేతుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మీ తెలివితేటలతో ఎటువంటి సమస్య వచ్చినా కూడా ముందుకు దూసుకెళ్తారు కాబట్టి మరి మీరు ఈ గ్రహస్థితికి అనుకూలంగా ఈ సంవత్సరము మీ జీవితాన్ని మార్చుకోవాలి ముఖ్యంగా ఫలితం టోటల్గా గమనించినప్పుడు మనకు ధన వ్యయం ఎక్కువగా కనబడుతూ ఉంది తరచూ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటాయి గౌరవ హాని అనేది మీ చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులతోటే మీకు గౌరవహాని కనబడుతూ ఉంది ముఖ్యంగా స్త్రీల వల్ల నష్టాలు కలిగే అవకాశాలు కూడా మిథున రాశి జాతకులకు కనబడుతూ ఉన్నాయి కేతువు అనుకూలంగా ఉన్న సమయంలో అభివృద్ధిని సాధిస్తూ ఉంటారు మరి ముఖ్యంగా రైతన్నలు జాగ్రత్తగా ఉండాలి ఎక్కువగా పశు నష్టము పంట నష్టము అపజయాలు కలిగే సూచనలు కూడా మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా మరి మిథున రాశి జాతకులల్లో గమనించినప్పుడు మృగశిర తర్వాత ఆరుద్ర పునర్వసు ఈ మూడు నక్షత్రాల వాళ్ళని చూసినప్పుడు పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి వారికి ఎనిమిది మాసాలు కఠినంగా ఉంటూ ఉంటుంది మొదటి అంటే ఉగాది నుండి నాలుగు తర్వాత నాలుగు మాసాలు సుమారుగా ఎనిమిది మాసాలు వీరికి కొంత కఠినమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎనిమిది మాసాలు జాగ్రత్తగా ఉండాలి తర్వాత వీరు విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేసుకోవాలి తర్వాత శివునికి సంబంధించినటువంటి మరి స్తోత్రాలతో పాటు ముఖ్యంగా వీరు అనారోగ్యం కాకుండా నవగ్రహ పాశుపతం అనేది కూడా చేసుకుంటూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు జపించుకుంటే ఈ సంవత్సరం వైభవంగా ఉంటుంది ముఖ్యంగా సూచన ఏమిటంటే కొత్తగా పెట్టుబడులు పెట్టకుండా కొత్త ఉద్యోగాలకు ఆశ పోకుండా ఉన్న దాంట్లో జీవించడం అనేది సంవత్సరము మిథున రాశి వాళ్లకు చెప్పదగ్గటువంటి సూచనగా భావిస్తూ ఉన్నాం చూసినప్పుడు కూడా న్యూరోకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ నరాల బలహీనత కావచ్చు ఇటువంటివి అనుకోనటువంటి ప్రమాదాలు ఈ శనిగ్రహం వల్ల ఏర్పడే అవకాశాలు రాహు రాహుగ్రహాన్ని గమనించినప్పుడు మీకు ఈ సంవత్సరము రాహువు పది తర్వాత తొమ్మిది స్థానాలలో కనబడుతూ ఉన్నాడు మరి రాహు విషయంలో చూసినప్పుడు కూడా నరదృష్టి దోషం అనేది ఎక్కువగా కనబడుతూ ఉంది ముఖ్యంగా కాబట్టి వ్యాపార సంస్థలలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు కొంత జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టుకోవాలి కేతువును గమనించినప్పుడు కేతుగ్రహం పదహారు ఐదు వరకు నాలుగో స్థానంలో ఉన్నాడు తర్వాత మే పదిహేడవ తేదీ నుండి సంవత్సరం మొత్తం కూడా మూడో స్థానంలో కేతుగ్రహం అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కేతుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మీ తెలివితేటలతో ఎటువంటి సమస్య వచ్చినా కూడా ముందుకు దూసుకెళ్తారు కాబట్టి మరి మీరు ఈ గ్రహస్థితికి అనుకూలంగా ఈ సంవత్సరము మీ జీవితాన్ని మార్చుకోవాలి ముఖ్యంగా ఫలితం టోటల్గా గమనించినప్పుడు మనకు ధన వ్యయం ఎక్కువగా కనబడుతూ ఉంది తరచూ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటాయి గౌరవ హాని అనేది మీ చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులతోటే మీకు గౌరవ హాని కనబడుతూ ఉంది ముఖ్యంగా స్త్రీల వల్ల నష్టాలు కలిగే అవకాశాలు కూడా మిథున రాశి జాతకులకు కనబడుతూ ఉన్నాయి కేతువు అనుకూలంగా ఉన్న సమయంలో అభివృద్ధిని సాధిస్తూ ఉంటారు మరి ముఖ్యంగా రైతన్నలు జాగ్రత్తగా ఉండాలి ఎక్కువగా నష్టము పంట నష్టము అపజయాలు కలిగే సూచనలు కూడా మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా మరి మిథున రాశి జాతకులల్లో గమనించినప్పుడు మృగశిర తర్వాత ఆరుద్ర పునర్వసు ఈ మూడు నక్షత్రాల వాళ్ళని చూసినప్పుడు పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి వారికి ఎనిమిది మాసాలు కఠినంగా ఉంటూ ఉంటుంది మొదటి అంటే ఉగాది నుండి నాలుగు తర్వాత నాలుగు మాసాలు సుమారుగా ఎనిమిది మాసాలు వీరికి కొంత కఠినమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎనిమిది మాసాలు జాగ్రత్తగా ఉండాలి తర్వాత వీరు విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేసుకోవాలి తర్వాత శివునికి సంబంధించినటువంటి మరి స్తోత్రాలతో పాటు ముఖ్యంగా వీరు అనారోగ్యం కాకుండా నవగ్రహ పాశుపదం అనేది కూడా చేసుకుంటూ ఓం శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు జపించుకుంటే ఈ సంవత్సరం వైభవంగా ఉంటుంది ముఖ్యంగా సూచన ఏమిటంటే కొత్తగా పెట్టుబడులు పెట్టకుండా కొత్త ఉద్యోగాలకు ఆశ పోకుండా ఉన్న దాంట్లో జీవించడం అనేది సంవత్సరము మిథున రాశి వాళ్లకు చెప్పదగ్గటువంటి సూచనగా భావిస్తూ ఉన్నాం